B R S fire brand Kavitha ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు? పొలిటికల్ రీఎంట్రీకి గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారా? త్వరలోనే రాష్ట్రమంతా పర్యటించబోతున్నారా? అంటే పార్టీ వర్గాల్లో అవుననే టాక్ వినిపిస్తోంది. ఇకపై ఏ మాత్రం తగ్గకుండా దూకుడుగా వెళ్లాలనుకుంటున్నారట కవిత. ఇక మీదట బీఆర్ఎస్ పార్టీలో ఆమె ఎలాంటి పాత్ర పోషించబోతుందన్నది రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. కూతురు పొలిటికల్ ఎంట్రీకి కేసీఆర్ వేస్తున్న స్కెచ్ ఏంటి? కవిత యాక్టివ్ అయితే రాజకీయాల్లో ఎలాంటి ప్రభావం ఉండబోతోంది?
బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ బిడ్డ ఎమ్మెల్సీ కవిత రాజకీయ అడుగులపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టై బెయిల్పై బయటకొచ్చిన కవిత ఇప్పటి వరకు రాజకీయ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. తన అరెస్టుకు ముందు రాష్ట్ర రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న కవిత బెయిల్ వచ్చి సుమారు నెల రోజులవుతున్నా సైలెంట్గా ఉండటం పట్ల ఆమె అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆమె గతంలో ప్రాతినిధ్యం వహించిన నిజామాబాద్లోనూ ఇప్పటి వరకు అడుగు పెట్టలేదు. అయితే రాజకీయ ప్రత్యర్థులు మాత్రం కవితను రెచ్చగొట్టేలా విమర్శల దాడి చేస్తున్నారు. దీంతో విశ్రాంతికి సెలవు ప్రకటించి తనపై రాజకీయ విమర్శలకు దీటుగా సమాధానం చెప్పాలని డిసైడ్ అయ్యారట కవిత. అందుకే తన రీ ఎంట్రీ గ్రాండ్గా ఉండేలా ప్లాన్ చేస్తున్నట్టు చెబుతున్నారు. ఇందుకోసం తన బ్రాండ్ బతుకమ్మ పండుగను వేదికగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఉద్యమకాలం నుంచి బతుకమ్మ సంబరాలతో తనకో బ్రాండ్ సంపాదించుకున్నారు కవిత. ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా బతుకమ్మ సంబురాలకు ప్రాచుర్యం తీసుకొచ్చారు. ఇక కొన్నాళ్లుగా విశ్రాంతి తీసుకుంటున్న కవిత ఇప్పుడు బతుకమ్మ పండుగ ద్వారా మళ్లీ రీ ఎంట్రీ ఇవ్వాలని నిర్ణయించినట్టు చెబుతున్నారు. గతంలో కంటే దూకుడుగా రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ వేడుకలను నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నట్టు చెబుతున్నారు. తనపై వచ్చిన ఆరోపణలు, అభియోగాలకు కౌంటరిస్తూ ముందుకెళ్లాలనుకుంటున్నారని సమాచారం. సరైన వేదిక కోసం చూస్తున్న కవిత బతుకమ్మ పండుగను సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నారని అంటున్నారు. ఇప్పటికే కవిత పార్టీ సీనియర్స్, మేధావులతో సమావేశమై రాజకీయ వ్యూహాలపై సమాలోచనలు చేస్తున్నారట. మెజారిటీ నేతలు బతుకమ్మతోనే గ్రాండ్ ఎంట్రీ ఇవ్వాలని సూచన చేసినట్లు చెబుతున్నారు. ఇక కవితను కలుస్తున్న కార్యకర్తలు సైతం బతుకమ్మతోనే ఎంట్రీ ఇవ్వాలని కోరుతున్నారట. మరోవైపు అధికారం కోల్పోయిన నుంచి బీఆర్ఎస్ పార్టీ తీవ్ర ఒత్తిడికి లోనవుతోంది. ఓటమి భారంతో అధినేత ఫామ్హౌస్లోనే ఎక్కువగా గడుపుతుండగా మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు పార్టీ బాధ్యతలను తమ భుజాలపై మోస్తున్నారు. వీరికి కవిత కూడా తోడైతే రాజకీయంగా బలం పుంజుకోవచ్చని భావిస్తున్నారు.
ఇక ప్రజల్లోకి వెళ్లడానికి సిద్ధమవుతున్న కవితకు పార్టీ ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తుంది, ఆమె రోల్ ఎలా ఉండబోతుందనేది క్లారిటీ రావాల్సి ఉంది. కుమార్తె రీఎంట్రీ విషయంలో అధినేత కేసీఆర్ ఆలోచనలు ఏంటనేది ఆసక్తికరంగా మారింది. కవితకు పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించాలని కేసీఆర్ ఆలోచన చేస్తున్నారంటున్నారు. ఢిల్లీ స్థాయిలో బాధ్యతలివ్వాలా, రాష్ట్ర స్థాయిలోనా అనేది ఇంకా తెలియరాలేదు. ఏది ఏమైనా కవిత రీఎంట్రీతో బీఆర్ఎస్లో జోష్ తీసుకురావాలనే ప్లానింగ్ జరుగుతోందంటున్నారు.